Visakhapatnam Andhra Pradesh రాష్ట్రంలో సాంకేతిక, పారిశ్రామిక, రియల్ ఎస్టేట్ రంగంలో కేంద్ర స్థానం సొంతం చేసుకుంటుంది. ఇప్పటికే గూగుల్ అమెరికా వెలుపల అతిపెద్ద డేటా సెంటర్ను విశాఖలో ఏర్పాటు చేయాలనుకోవడం, HCL, TCS వంటి ప్రముఖ IT సంస్థలు తమ కార్యాలయాలను విశాఖపట్నంలో ఏర్పాటు చేయడం ఈ నగరాన్ని IT హబ్గా మారుస్తున్నాయి. అలాగే విశాఖ కేంద్రంగా ఫైనాన్షియల్ టెక్నాలజీ వ్యాలీని ఏర్పాటు చేయడం పలు ఫైనాన్స్ టెక్ కంపెనీలు స్థిరపడ్డాయి. విశాఖపట్నం ఆంధ్రప్రదేశ్లో అతిపెద్ద నగరంగా గుర్తింపు పొందినందున రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ అభివృద్ధికి ప్రత్యేక దృష్టిని పెట్టింది. స్మార్ట్ సిటీగా గుర్తింపు పొందడంతో పాటు భోగాపురంలో అంతర్జాతీయ విమానాశ్రయం నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. మెట్రో రైల్ ప్రాజెక్ట్ నిర్మాణానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం అనుమతులను ఇచ్చింది. ప్రస్తుతం మధురవాడ ప్రాంతం IT కంపెనీలను ఆకర్షించే హబ్గా అభివృద్ధి చెందుతుంది. ఈ ప్రాంతంలో పెద్ద ఎత్తున రెసిడెన్షియల్, కమర్షియల్ ప్రాజెక్టుల నిర్మాణం జరుగుతుంది. స్మార్ట్ సిటీ ప్రాజెక్ట్ భాగంగా underground drainage, smart water system, waste management ప్రాజెక్టులు అమలులో ఉన్నాయి. జాతీయ రహదారి NH 16 ద్వారా కూడా ఈ ప్రాంతం అందుబాటులో ఉంది. Adani data centre, Sify data centre వంటి భారీ ప్రాజెక్టులు కూడా ఇక్కడ కొనసాగుతున్నాయి. విశాఖపట్నంలోని మధురవాడ భవిష్యత్తులో మరో హైటెక్ సిటీగా ఎదగబోతుంది. గీతం, IIIT వంటి విద్యా సంస్థలు, పలు స్టార్టప్ కంపెనీలు ఈ ప్రాంతంలో స్థిరపడ్డాయి. రియల్ ఎస్టేట్ నిపుణుల అభిప్రాయం ప్రకారం రాబోయే 5 నుంచి 10 ఏళ్లలో మధురవాడ విశాఖను మరింతగా హైటెక్ సిటీగా పరిణతం చేసుకోగల అవకాశాలు ఉన్నాయని వారు వెల్లడించారు.